Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఏదైనా హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికా సంబంధించిన కగరండి. కగర్ పుంజు లైట్గా నెమలికలు వచ్చి ఉంటాయి, జావా ఎగర వచ్చి కానీ కగరే అంటారండి దీన్ని. కగర్ కగర్ పుంజు సైజ్ పాయింట్ సైజ్ అండి. మంచి తెల్లటి కన్ను, తెల్లటి కాళ్ళు, పాయింట్ పట్టా అండి. పాయింట్ పట్టా వయసు వచ్చి ఒక సంవత్సరం మూడు నెలలు నాలుగు నెలలు అలా ఉంటుందండి. ఓకేనా? పాయింట్ పట్టా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు కాల్ చేయొచ్చు. చూసుకోవచ్చు, కోడి షేప్ అయితే బాడీ చూసుకోవచ్చు అండి. టూ టాప్ క్వాలిటీ కాదు కోడి. ఇది లైట్గా మొలవల్లో ఉందండి. దీనికి ఎలాంటి వీడియో అయితే లేదు, మళ్ళీ చెప్తాను, ఎలాంటి వీడియో అయితే లేదు. మీకు నచ్చితేనే కాల్ చేయండి. టైం పాస్ చేసే పర్సన్ దూరంగా ఉండండి. కూడా చూసుకోవచ్చు. ఈ రోజు తీసిన వీడియో అండి. ఈరోజు అంటే ఫ్రైడే, ఈరోజు తీసిన వీడియో అండి. మనం ఫ్రైడే వీడియో ఫిఫ్టీన్త్ డేట్ ఈరోజు తీస్తున్నాం అండి. డేట్ సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ ఫ్రైడే అనేది వీడియో తీస్తున్నాం. చూసుకోవచ్చు. కోడి అయితే టూ టాప్ క్వాలిటీ గల కోడి అండి. మీకు నచ్చిన పర్సన్ కాల్ చేయండి. వీడియో అయితే లేదండి. కోడి షేప్ పరంగా చాలా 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 గొప్పదండి. మన నెల్లూరు లైన్లో కోడి అండి ఇది. మన నెల్లూరు కానీ ఎలాంటి వీడియో లేదు, ఫ్రెష్ కోడి. మీకు నచ్చితేనే కాల్ చేయండి. టైం పాస్ చేసే వాళ్ళు దూరంగా ఉండండి. మనం నిన్న దాకా పెట్టిన కోళ్ళు అయితే చాలా కోళ్ళు అయిపోయాయండి. చాలా మోస్ట్ మనం పెట్టిన ఐదు కోళ్ళు మూడు కోళ్ళు అయిపోయి ఇంకా రెండు కోళ్ళే ఉన్నాయండి. ఆ జావా ఉంది, ఒక పేలా పుంజు ఉంది, ఇంకా అన్ని పుంజులు అయిపోయినాయండి. ప్లస్ ఏంటంటే ఈ పుంజు ఉంది. చాలామంది నేను కాల్లో రిప్లై చేయలేకపోతున్నాను. ఎందుకు రిప్లై చేయలేకపోతున్నాను అంటే కొంతమంది వాట్సాప్ కాల్ చేస్తున్నారు, కొంతమంది మామూలు కాల్ చేస్తున్నారు. ఓకేనా? నేను ఒక్కనే ఉంటున్నాను. ఒక్కొక్క పార్సల్ చూసుకోవాలి, ఒక్కొక్క ఫీడ్ పెట్టాలి, కోళ్ళకి ఫీడ్ పెట్టాలి, ఒక్కొక్క పక్క నేను పోయి కోళ్ళు కొనుక్కు రావాలి బయట నుంచి. ఈ లోపల ఏంటంటే చాలామంది ఫోన్ చేశాను, ఫోన్ అయితే బాధపడుతున్నారు. మీకు ఫోన్ అయితే ఇబ్బంది లేదండి. మీరు వాట్సాప్లో కానీ నాకు రిప్లై ఇచ్చేస్తే, నా మాది పలానా ఊరన్నా నాకు ట్రాన్స్పోర్ట్ అయితే నేను ఖచ్చితంగా వాట్సాప్ రిప్లై ఇస్తానండి. నేను ఎందుకు కాల్స్ ఎత్తలేకపోతాను అంటే నేను ఒక్కనే పార్సల్ పెట్టాను. నిన్న రాత్రి నాకు నాలుగు పార్సల్ పెట్టానండి. ఇంక మళ్ళీ వేరే ఊరి పోయి కోళ్ళు తెచ్చాను. ఈ లోపల మీరు ఫోన్ చేస్తున్నారు, నేను డ్రైవింగ్లో నేనే ఉండాలి, పార్సల్ నేనే పెట్టాలి, అన్నీ అర్థం చేసుకుని కోరుకుంటున్నానండి. మీరు ఖచ్చితంగా సరే మీరు వాట్సాప్లో కానీ పెడితే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను friends. Okay friends, transport charge అని పంపిస్తాను. పాసిబుల్ ఏరియాకి మీరే పెట్టుకోవాలండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మనకైతే ఒక రూపాయి రాదు, అదంతా బస్సు వాళ్ళకే పోద్దండి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్. మీకు ఇష్టం ఉంటే కాల్ చేయండి అండి. టైం పాస్ చేసే వాళ్ళు కొంచెం అర్థం చేసుకోండి అండి. ఎందుకంటే ఇప్పుడే నేను కాల్ ఎత్తలేకపోతున్నాను. మీరు మీ వల్ల ఏంటంటే జెన్యూన్ కస్టమర్స్ పోతారండి. విషయానికి వెయిట్ విషయానికి వస్తే మూడున్నర వే మూడున్నర కేజీ వెయిట్ ఉంటుందండి. వయసు వచ్చి ఒక సంవత్సరం నాలుగు నెలలు మూడు నెలలు ఉంటుంది. పాయింట్ పట్టా అండి. పండగకి వేసుకోవచ్చు. కగరండి సైజు, ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీలో మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కోళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించమని చెప్పండి అండి. Okay friends, thank you.